ఇక ఇక్కడ చూడండి మిత్రులారా, ఒకటి ఏంటంటే ప్రజాపాలన షురూ అయిపోయింది. మొత్తానికి నిన్న ప్రజాపాలన షురూ అయిపోయింది. ప్రజాపాలనలో నిన్న ఆ దరఖాస్తుల స్వీకరణ కూడా చేపట్టిండ్రు. ఇక నిన్న ఒక్క రోజే రాష్ట్రం మొత్తంలో తొలి రోజే 7,46,414 దరఖాస్తులు స్వీకరించిండ్రు. ఏది? ఈ ప్రజాపాలన 6 గ్యారంటీలకు సంబంధించి. ఇక 6 గ్యారంటీ పథకాలకు దరఖాస్తులు స్వీకరిస్తున్నటువంటి అధికారులు. ఇక మనం ఇక్కడ చూద్దాం విజువల్స్లో. ఇది భద్రాద్రి కొత్తగూడెం జిల్లా అల్లపల్లి మండలం అడవి రామారంలో గురువారం ప్రజాపాలన భాగంగా ఇక నిర్వహించినటువంటి గ్రామ సభలో అధికారులు స్వీకరిస్తున్నటువంటి గ్రామస్తులు, అధికారులు గ్రామస్తులు ఇక్కడ విజువల్స్లో మనం చూస్తున్నాం. మొత్తానికి దరఖాస్తుల స్వీకరణ చేపడుతారు. ఇక దరఖాస్తులు పంపిణీలో పాల్గొన్న మంత్రులు, ఇక దరఖాస్తుల పంపిణీలో పాల్గొన్నటువంటి మంత్రులు, ఎంపీలు, ఎమ్మెల్యేలు. ఇక రంగారెడ్డి జిల్లా అబ్దుల్లాపూర్ మెట్లో పాల్గొన్నటువంటి బట్టి, పొంగులేటి పలు చోట్ల బ్లాక్లో ఇక దరఖాస్తు అమ్మినటువంటి దళారులు. కొన్ని చోట్లల్లో బ్లాక్లలో దరఖాస్తులు దళారులు అమ్మిర్రట. ఇక ఇదే అనువైనటువంటి సమయం కాబట్టి దళారులు ఆల్రెడీ మొదలైపోయినరు. కొన్ని చోట్ల దళారులు దరఖాస్తులను అమ్మడం మొదలుపెట్టిరు. ఇక ప్రధానంగా రేషన్ కార్డులు, పింఛన్లు, రైతు భరోసా, ఇళ్ల కోసం వినతులు. ఇక ప్రధానంగా ఇందులో ఉన్నది రేషన్ కార్డు, ఇల్లు కట్టుకోవడానికి, ఇక పింఛన్లు, రైతు భరోసా, ఇక వీటికి సంబంధించే ఈ దరఖాస్తులలో మెన్షన్ చేసిరు ఎక్కువ శాతం ప్రధానంగా. ఇక దరఖాస్తులు నింపేందుకు హెల్ప్ డెస్క్లను కూడా ఏర్పాటు చేసిరు. దరఖాస్తులు నింపడానికి కొంతమందికి నింపరాకపోతే అక్కడ నింపడానికి కూడా హెల్ప్ డెస్క్లు కూడా ఏర్పాటు చేసిరు. ఇక